నిరసన హోరుతో నెల్లూరు నగరం మారుమోగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నగర వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీ విజయవంతంగా ముగిసింది. భారీగా కార్యకర్తలు తరలిరాగా వీఆర్సీ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి చంద్రశేఖర్ రెడ్డి పూలమాల వేసి స్మరించుకున్నారు. అక్కడ నుంచి కార్యకర్తలతో కలిసి నినాదాలు చేసుకుంటూ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లుని కలిసి వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన ప్రజా ఉద్యమానికి విశేష స్పందన వస్తుందని అన్నారు. రాబోయే రోజులలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వెల్లడించారు. ప్రైవేటీకరణ అంశాన్ని ప్రభుత్వం విరమించుకునే వరకు పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు.
పేద ప్రజలకు చెందాల్సినటువంటి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి, అందులో కూడా ఆయన ఎమ్మెల్యేలకి, మంత్రులు అందరికీ కూడా అతి చీప్గా సుమారుగా 100 రూపాయల ఎకరా లెక్కన వారందరికీ కూడా కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కోటి మందితో సంతకాలు పెట్టించి లేఖలు పంపించాలని చెప్పి ఆ కార్యక్రమం కూడా మేము చేస్తూ ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక కడుపు మంట, ఏదైతే మోసపోయినామో, ఎన్ని మాటలు చెప్పి మనల్ని మోసగించినారో ఆ మోసాల్లో నుంచి ప్రతి సంతకం కూడా ఈరోజు మాకు పెట్టడం కానీ సుమారుగా మేము అనుకున్నటువంటి మా నియోజకవర్గంలో ఒక 60,000 సంతకాలు అనుకుంటే సుమారుగా 1,00,000కు పైగా సంతకాలు ఈరోజు మేము పెట్టడం కూడా జరిగింది. దీనికన్నిటికీ కూడా గవర్నర్ గారికి ఆ లేఖలు పంపించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మన అసంతృప్తి తెలియాలన్న ఆలోచనతో 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి కలెక్టర్ గారికి కానీ, డిఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, అలానే ఎంఆర్ఓలకు కూడా మనమంతా కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి చెప్పినటువంటి సలహా మేరకు ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈరోజు చాలా చక్కగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కూడా ప్రారంభమైంది. తప్పకుండా కలెక్టర్ గారికి ఇవ్వడం కానీ, ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరంగానే చేస్తే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకొని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో రన్ చేసి పేద ప్రజలందరికీ కూడా వైద్య విద్య అందుబాటులో ఉండేలాగా చేయడం తప్పకుండా జరుగుతుందని ఈ రూపంగా తెలియజేస్తాను.